రావడం జరిగింది. వచ్చి ఇక్కడ స్థానికంగా ఉండే ఒక వైసీపీ కార్యకర్త కేసుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ధ్వంసం చేశారు అని చెప్పేసి చెప్పేసి వెళ్ళడం జరిగింది. ఇవాళ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాస్తవాలు నిజ నిజాలు తెలుసుకుని వచ్చింటే బాగుండేదేమో అనిపించింది. నిజంగా తెలుగుదేశం వాళ్ళు శ్రేణులు పగలగొట్టారా లేదా అని చెప్పేసి మేము కూడా ఏంటంటే ఇవాళ విజిటింగ్ రావడం జరిగింది. తీరా ఈ సైట్ ఓనర్ ఓనర్ని పోయి మాట్లాడితే నాకు దాదాపు కొన్ని నెలల నుంచి రెంట్ ఇవ్వట్లేదు, రెంట్ ఇవ్వకపోగా గట్టిగా నాకే దబాయిస్తున్నాడు అని చెప్పి చెప్పి నేను ఇవాళ ఖాళీ చేసేయండి, ఖాళీ చేయకపోతే బాగుండదు అని చెప్పిన తర్వాత అతను వాళ్ళకు వాళ్ళు ఊహించుకొని ఎవరైతే దీనికి సంబంధించి విధ్వంసం చేశారని చెప్పారో వాళ్ళకు వాళ్ళు ఊహించుకొని దీని వెనకాల తెలుగుదేశం పార్టీ వాళ్ళు దగ్గరుండి చేస్తున్నారు అని చెప్పేసి మా మీద నిందలేస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే నిజంగా ధ్వంసం చేస్తే ఈ మాదిరిగా ఉంటదా? ఒకటే ఆలోచన చేయాలా? ఒక వారం నుంచి ఒక వారం నుంచి వీళ్ళ కేఫ్ని వీళ్ళ రేకులు గీకులు అన్ని చిన్నగా తీసుకొని ఒక్కొక్కటి ఒకటి పేర్చుకొని వాళ్ళ నాయకుడు వస్తాడు, దీనికి ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పగలగొట్టారు, మీరు ఒకసారి చూడండి అని చెప్పేసి రాజకీయ లబ్ధి కోసం రూరల్ ప్రజలు గాని డివిజన్ ప్రజలు గాని ఓడించినా కూడా సిగ్గు లేకుండా వాళ్ళని ఖాళీ చేయమని చెప్పిన దానికి తెలుగుదేశం వాళ్ళు ఖాళీ చేయించారు, పగలగొట్టారు, ధ్వంసం చేశారు అని చెప్పేసి మా మీద నిందలేసి రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు. వాస్తవానికి ఏంటంటే నిజంగా ఇప్పటికీ
రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు మా పార్టీలోకి వస్తే మా పార్టీలోకి వస్తే అహంకార పూర్తి మాటలు మాట్లాడింది మీరు కాదా? మాకు దరిద్రం పోయింది, మాకు ఇది పోయింది, ఈ మాటలు మాట్లాడింది మీరు కాదా? మా నాయకుడు ఒకటే చెప్పాడు, ఎన్నికల రిజల్ట్స్ వచ్చిన తెల్లారే చెప్పాడు మా ఎమ్మెల్యే గారు, కక్షపూరిత వాతావరణం వద్దు, శాంతియుతంగా వెళ్ళండి, ఎవరి మీద గొడవలు వద్దు అని. మేము దాన్ని ఆయన ఆయన రూల్ ప్రకారం మేము ఫాలో అవుతున్నాం. అదే అదే మీరు కానిరా, మీరు చూసుకుంటారా అని ఉంటే నాలుగో తేదీ సాయంకాలం వేరే విధంగా ఉండేది. మాకు అటువంటి లేవు. మా తెలుగుదేశం నాయకులు కానీ, ఇరవై తొమ్మిదో డివిజన్లో ఉండే నాయకులు కానీ, ఎవరు కానీ కక్షపూరితంగా మేము వెళ్ళాం. అయితే మా సహనాన్ని మాత్రం పరీక్షించొద్దు, మా సహనాన్ని మాత్రం పరీక్షిద్దు. అనవసరంగా మా మీద నిందలు వేయడం మానేయండి. మోకాల మీద కూర్చొని నిలబడతావు తెలుగుదేశం కార్యకర్తలు నువ్వు, జెండా పట్టకుండా లేకుండా చేస్తావు ఇరవై తొమ్మిదో డివిజన్లో నువ్వు. అధికారం ఉంది కదా అని అహంకార పదంతో ఏదంటే అది మాట్లాడితే సరిపోతుందా? ఇప్పుడు నా కూర్చోబెడుతురా? ప్రభుత్వ మాజీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ముస్లిం సమస్య మీద ఒక కార్యక్రమాన్ని ప్రతిపాదిస్తే మేము దానికోసం తయారవుతుంటే మా ఇళ్ళకి పోలీసులు పంపించి మమ్మల్ని అరెస్ట్ చేయిస్తావా? పోలీస్ స్టేషన్ కూర్చొని పెడతావా? మోకాల మీద కూర్చొని పెడతావు నువ్వా? ఏం అంత రౌడీ నువ్వా? మా చేత కదా.
డివిజన్ లో వెయ్యి మెజార్టీ ఇచ్చారు ప్రజలు. ఎవరు ఎవరు ఏంటనేది ఒకసారి గుర్తు పెట్టుకోండి. అది కూడా మా ఎమ్మెల్యే గారి మాట కానీ ఆయన తమ్ముడు కానీ దవదాటి ఏ పనులు కూడా మేము చెయ్యము. ఇక్కడ జరిగిన దానికి తెలుగుదేశానికి కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఇకనైనా మా మీద నిందలు వేయడం, దుష్ప్రచారాలు చేయడం మానుకోండి. అలా కాకుండా మేము ఇలాగే చేస్తాం, ఇదే చేస్తాం అంటే మా నుంచి వచ్చే రిప్లై కూడా వేరే విధంగా ఉంటుంది మీకు.